హలో హలో అండి, welcome back to our channel itsmanusspace. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి around fourteen to fifteen minutes ఉండబోతుంది. ఈ వీడియో అంతా కూడా back to routine after Pongal అనమాట. పండగ ముందు మనకి ఎంత పని ఉంటుందో పండగ తర్వాత కూడా అంతే పని ఉంటుంది కదా. చూసారు కదా, ఇప్పుడు మీకు నేను hall visuals and master bedroom visuals చూపించాను. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇంత గజిబిజిగా ఉందని చూసి భయపడకండి. ఇల్లంతా ఎంత నీట్గా ఉంచానో ఈ రూమ్ అయితే దానికి ఆపోజిట్ అయిపోయింది ఫుల్గా. ఎందుకంటే ఆల్రెడీ మీకు ముందు నేను పొంగల్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అందులో చెప్పాను, ఈ పండగ నాలుగు రోజులు కూడా మా బావగారు వాళ్ళ ఇంట్లోనే ఉంటామని. సో అంటే డిస్టెన్స్ ఏం ఎక్కువ కాదు, పక్కనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది వెళ్ళి రావడానికి. అయితే పిల్లలు రోజు అక్కడే ఉండిపోతారు, వాళ్ళ అత్త వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారు కదా, ఆడుకోవచ్చని. మేము మాత్రం నైట్ పడుకోవడానికి వచ్చేస్తాము, మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి వెళ్ళిపోతాం. మళ్ళీ నైట్ ఆడుకొని ఏ టైం అయినా కూడా ఇంటికైతే వచ్చేస్తాము. అలా ఈ ఫోర్ డేస్ చేసిన డంపే ఇదంతా. పిల్లలైతే నైట్ అక్కడ ఉండిపోతారు కదా, ఇంకా వాళ్ళు పడుకోవడానికి ఈ రూమ్ ఈ ఫోర్ డేస్ అవసరం ఉండదు అనేసి నేను తెచ్చినవన్నీ కూడా బ్యాగులతో అలాగే ఈ రూమ్లో పెట్టేస్తాను. మిగిలిన ఇల్లంతా కూడా నీట్గా సర్దేస్తాను. కిచెన్ అయితే ఆల్రెడీ నీట్గానే ఉంటుంది, ఎందుకంటే ఈ ఫోర్ ఫైవ్ డేస్ నేను మాకు ఇంట్లో కుకింగ్ ఉండదు. మొత్తం బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి. జస్ట్ మేము morning detox drink or lemon tea ఏదో ఒకటి తాగుతాము. ఆ గ్లాసెస్ మాత్రం క్లీన్ చేసేస్తాను వెంటనే. వాళ్ళు విడిచిన బట్టలన్నీ కూడా నైట్ తెచ్చేస్తాను, మళ్ళీ మార్నింగ్ వాళ్ళు వేసుకోవడానికి ఏ ఒకటి పట్టుకొని వెళ్ళాలి. అండ్ ఇంకా ఈ పండుగలో తెలిసిందే కదా, పిల్లలు పూటకొకటి మారుస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఇంకా వాష్ చేసే టైం కూడా ఉండదు కదా, అందుకనేసే పండగ తర్వాత ఇంకా వాష్ చేసుకుందామని చెప్పి అన్నీ అలా పడేసాను.
ఇప్పుడు వీటన్నిటిని అయితే సాగ్రిగేట్ చేసుకోవాలి. మాసినవన్నీ ఒకవైపు, ఉతికినవన్నీ ఒకవైపు, కొత్త బట్టలన్నీ ఒక దగ్గర, ఒకసారి వేసి ఇప్పినవన్నీ ఒక దగ్గర పెట్టుకొని వాటిని నేను ఏం చేస్తానో నెక్స్ట్ చూడండి. ఇలా ఒకసారి వేసి ఇప్పేస్తాం కదండి, వాటిని అయితే నేను ఒకసారి నానబెట్టేసి నైట్ నానబెట్టేస్తాను, మార్నింగ్ లేవంగానే జాడించేస్తాను అనమాట. అది అయిపోతుంది. బాగా మాసిపోయిన ఉంటే అవి మిషన్ వేస్తాను. అండ్ ఇవన్నీ కొత్త బట్టలు, దేవుడికి చూపిస్తాం కదా, ఆ బట్టలన్నీ ఈ బ్యాగ్తో తెచ్చేసాను. ఇవన్నీ కూడా అలాగే ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఇవి బీరువాలో పెట్టాలి కదా. సో ఇప్పుడు బీరువా సర్దే టైం అయితే ఉండదు. మేము ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. సెవెన్ నుండి నాకైతే లెవెన్ అయ్యిందండి నైట్ ఇవన్నీ సర్ది పెట్టుకునేసరికి. ఈ శారీ చూసారు కదా, ఈ శారీని నేను ఎస్ఆర్ఎస్ ఫ్యాషన్స్లో తీసుకున్నాను. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా నేను ఎస్ఆర్ఎస్ ఫ్యాషన్స్లోనే తీసుకున్నాను. లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్, మంచి కంఫర్టబుల్గా ఉంటాయి కడితే మాత్రం. మీకు ఏమైనా ఇలాంటి light weight and comfortable మంచి కలర్ కాంబినేషన్స్తో శారీస్ కావాలంటే ఒకసారి ఎస్ఆర్ఎస్ ఫ్యాషన్స్ యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేను బ్యాగ్స్ అయితే ఖాళీ చేస్తున్నాను. ఏ బ్యాగ్లో ఏమున్నాయో కూడా తెలియట్లేదు. ఏ రోజు తెచ్చిన బ్యాగ్ అలా పెట్టేయడం, వేరే బ్యాగ్లో మళ్ళీ బట్టలు సర్దుకొని వెళ్ళిపోవడం, మళ్ళీ అది నైట్ తెచ్చి పెట్టేయడం, మళ్ళీ మార్నింగ్ వేరే బ్యాగ్లో సర్దుకొని వెళ్ళడం. అలాగా ఒక ఫోర్ ఫైవ్ బ్యాగ్స్ అయిపోయాయండి ఈ రూమ్లో. ఆ బ్యాగ్స్ని అయితే నేను ఇప్పుడు అందులో ఏమున్నాయి, అసలు విడిచినవి ఉన్నాయా, కట్టవలసినవి ఉన్నాయా అనేసి నేను చెక్ చేసుకుంటున్నాను. దానికి తోడు ఈ చందనకి ఇక్కడ పొంగల్ హాలిడేస్లో హోంవర్క్ ఇచ్చారు కదా, హోంవర్క్ చేసింది. ఆ బుక్స్ అలాగే వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పటికీ ఫోర్ డేస్ అవుతుంది. ఆ బుక్స్ ఎక్కడున్నాయా ఏంటి అనేసి మరి లేదు. మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి అంటే అప్పుడు గుర్తొస్తాయి అన్నమాట. ఈలోపు నేను ఉతికినవన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. మాసినవన్నీ ఆ కార్నర్లో చూసారు కదా, కింద పడేసాను. అవన్నీ నేను మిషన్లో వేస్తాను. ఇప్పుడు ఉతికినవన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకొని ఎవరి కబోర్డ్లో వాళ్ళు సర్దేస్తాను అనమాట. మా రూమ్లోనివన్నీ కూడా మా రూమ్లో మంచం మీద పెట్టేసి వచ్చేసాను. ఎందుకంటే ఒక రూమ్ ఖాళీ అయితే అప్పుడు నెక్స్ట్ ఇంకో రూమ్లో చూసుకోవచ్చు. మాసిన బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ మిషన్ వేసేస్తున్నాను నేను. అండ్ ఇంకొద్దిగా అయితే అప్పుడే వేసి ఇప్పేసినవి ఉంటాయి కదా, వాటిని అయితే నేను నానబెట్టేసి ఉంచేస్తాను కొద్దిగా సర్ఫ్ వేసి. మార్నింగ్ లేవంగానే వాటిని జాడించేసుకుంటే సరిపోతుంది. వాటికి మిషన్ వేయడం అంత అవసరం లేదనిపిస్తుంది నాకైతే. ఇంట్లో ఏవి ఎలా ఉన్నా కూడా బట్టలు మాత్రం ఇంటి నిండా ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదండి. అలా అని కొండం మానేస్తామా? చూసిన ప్రతి ఇది కావాలి మనకి. నేనైతే ఎవ్రీ ఫోర్ ఫైవ్ మంత్స్కి కొన్ని కొన్ని శారీస్, డ్రెస్సులు అయితే తీసి ఎవరో ఒకరికి ఇచ్చేస్తానండి. మా ఆఫీస్లో ఆయమ్మలు ఉంటారు, లేదంటే మా మెయిడ్ ఉంటారు కదా, ఆవిడకన్నా ఇచ్చేస్తాను. పిల్లలవైతే అలా తీయను, వాళ్ళవైతే నాకు ఇవ్వాలనిపించదు కూడా. వాళ్ళకి చాలకపోయినా టైట్ అయినా కూడా, లూజ్ అయినా టైట్ అయినా అలా పక్కన పెట్టేస్తాను అనమాట. అండ్ అక్కడైతే లాండ్రీ పని అయిపోయింది కదా, మిషన్ వేసేసాము, కొన్ని నానబెట్టేసాము. ఇక్కడైతే కొన్ని ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలన్నీ కూడా తీసి ఆ బకెట్లో పెట్టేస్తున్నాను. చాలా ఎక్కువ బట్టలు అయిపోయాయండి ఐరన్కి ఇవ్వాల్సినవి. ఎందుకంటే జాన్ ఫస్ట్ తర్వాత నేను ఐరన్కి ఇవ్వలేదు. తను కూడా పట్టుకొని వెళ్ళలేదు, బిజీగా ఉంది పండగ పనుల్లోని. సో ఆ బకెట్ నిండా అయితే నిండిపోయాయి. అవి పక్కన పెట్టేసిన తర్వాత ఇవి మేము పండగ రోజు మార్నింగ్ కట్టాం కదా, మీరు ఆల్రెడీ షార్ట్స్లోని వీడియోస్లోని చూసే ఉంటారు. ఈ సారీ గీతిక కట్టింది అండ్ ఆ గోల్డెన్ షేడ్ వచ్చింది, నేను కట్టుకున్నాను అనమాట. ఈ గోల్డెన్ షేడ్ వచ్చిన శారీ కూడా, అంటే నేను కట్టిన శారీ కూడా నేను ఎస్ఆర్ఎస్ ఫ్యాషన్స్లోనే తీసుకున్నాను మొన్న శ్రావణ మాసంకి. ఇవైతే డ్రై వాష్కి ఇవ్వాలి కదా, అందుకనేసి నేను లాండ్రీలో వేయలేదు, అవన్నీ పక్కన పెట్టేశాను డ్రై వాష్కి ఇవ్వాలని చెప్పేసి. అండ్ ఇప్పుడు మంచం కొద్దిగా ఖాళీ అయ్యిందండి. ఇప్పుడు ఇవన్నీ దులిపేసి కొద్దిగా నీట్గా పరిచేస్తే ఈ రూమ్ క్లియర్ అయిపోయినట్టే. బట్టలు మడత పెట్టినప్పుడు మాత్రం చాలా ఇసుకొస్తుందండి. ఎందుకంటే మేడ మీద వేస్తాం కదా, మాకు రోడ్ సైడ్ అనమాట, ఫుల్ డస్ట్ ఉంటుంది. అవన్నీ కూడా క్లీన్ చేసేసి మంచం బాగా దులిపేసి అండ్ ఇక్కడ డస్టింగ్ కూడా చేసేస్తాను వెంటనే. ఎందుకంటే ఈ రూమ్లో నాకు డస్ట్ చేయడానికి ఓన్లీ ఈ మంచమే ఉంటుంది, ఇంకేమీ ఉండవు. ఈ హెడ్ బోర్డ్ మీద ఒకసారి అలా తుడిచేస్తే ఇది క్లియర్ అయిపోతుంది కదా అని. పండగ ముందే కదా డీప్ క్లీన్ చేసాము, సో అంత డీప్ క్లీన్ అవసరం లేదు. ఇప్పుడైతే నేను అలా పై పైన డస్టింగ్ చేసేసి తుడిచేసి ఇంకా మంచం అంతా సర్దేసి మా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాను.
చందు
వెంట వెంటనే క్లీన్ చేసుకుంటే మనకి తక్కువ డస్ట్తో క్లీన్ అయిపోతుంది, ఇంకా నీట్గా కూడా ఉంటుంది.
వాటర్
సో ఈలోపు చందన అయితే వాటర్ బాటిల్స్ ఫిల్ చేసి తెచ్చేసింది. వాళ్ళకి పడుకునే టైం అయిపోతుంది, వాళ్ళు డిన్నర్ చేసేసారు ఈ లోపు నేను ఇవన్నీ చేసేలోపు. సో ఫైనల్గా ఈ రూమ్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఈ బొమ్మలు చూస్తున్నారు కదా, ఇవైతే గీతికను చందన పడుకునేటప్పుడు పక్కన పెట్టుకొని పడుకుంటారండి. అందుకనే అవి తీయడానికి అసలు అవ్వదు, కంపల్సరీ వాటి ప్లేసుల్లో అవి పెట్టేయాలి. And this is the final look of this bedroom. Next అయితే మా బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. చెప్పాను కదా కొన్ని మా కబోర్డ్లో పెట్టాల్సిన బట్టలన్నీ కూడా మా మంచం మీద పడేసానని. ఇప్పుడు ఇవి సర్దేసి ఈ రూమ్ కూడా లైట్గా డస్టింగ్ చేసేసుకుందాం. కబోర్డ్లో ఉతికిన బట్టలు ఫోల్డ్ చేసి పెట్టే ముందే నేను లోపల ఉన్నవన్నీ కూడా ఒకసారి నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉండేదే, కింద బట్టలు కావాలంటే ఇలా లాగుతారు, పైవన్నీ కూడా పడిపోతాయి, ఇంకా అవి సర్దరనమాట. సో మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. అందుకనేసి ముందు నేను కబోర్డ్లో బట్టలన్నీ కూడా క్లీన్ చేసేసి, I mean నీట్గా ఫోల్డ్ చేసేసి తర్వాత బయట ఉన్న బట్టలన్నీ కూడా కబోర్డ్లో సర్దుతాను అనమాట. సో ఇదైతే కొద్ది ఫాస్ట్గానే అయిపోయింది, అందుకనేసి this is the final look of this room అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇవి చూపించిన బట్టలు, దేవుడికి పెట్టిన బట్టలు, ఇవి బీరువాలో పెట్టాలి. రేపు మార్నింగ్ స్నానం అయ్యాక నేను పెడదామని చెప్పేసి అలా బయట రీడింగ్ టేబుల్ మీద పెట్టేశాను. అండ్ ఇంతవరకు అయితే ఇవన్నీ సర్దడమే అయిపోయింది. ఇంకా రేపు పొద్దున్న నుండి క్యారేజీలు కదా, ఇంకా వెజిటబుల్స్ అయితే ఏమీ తెచ్చుకోలేదు. ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చెక్ చేస్తే కొద్దిగా నాకు ప్రాన్ కనిపించాయి. ఆ ప్రాన్ని తీసి నేను డీప్ ఫ్రిడ్జ్లో కదా పెడతాను, అవి బాగా ఐస్ కట్టేసాయి. వాటిని తీసి నేను వాటర్లో వేయటం లేదు, నైట్ ఇలా తీసి బౌల్లో పెట్టేసి పెట్టేస్తే మార్నింగ్ కల్లా ఐస్ అంతా లూజ్ అయిపోతుంది. అప్పుడు అవి ఒకసారి వాష్ చేసేసుకొని కర్రీ కానీ బిర్యానీ కానీ ఏదైనా చేసేయచ్చు అన్న ప్లాన్లో నేను అలా తీసి బయట పెట్టాను. అండ్ ఇంకా ఇన్ని రోజులు అయితే ఈ routine మిస్ అయ్యాము. చియా సీడ్స్ నానబెడతాను, బాదం నానబెడతాను అండ్ వాల్నట్స్ కూడా నానబెడతాను కదా. ఈ పిల్లలు అక్కడ ఉన్నారు, మా కోసం ఎందుకులే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేశాను.
కూడా మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
అవి కూడా ఈ రోజు నుండి రెగ్యులర్గా రొటీన్లోకి వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఒక పౌడర్ రోజు తీసుకుంటాను కదండి, ఆ పౌడర్ కూడా అయిపోయింది. సంక్రాంతికి టూ డేస్ ముందే అయిపోయింది. సర్లే పొంగల్ హాలిడేస్లో ఎలాగో ఉండం కదా, వచ్చాక ప్రిపేర్ చేసుకోవచ్చు అనుకున్నాను. సో మీన్ వైల్ ఈ బట్టలన్నీ నేను క్లీన్ చేస్తున్నప్పుడే నేను కొన్ని రోస్ట్ చేసుకొని అలాగా పెట్టేశాను, ఈలోపు అవి చల్లారుతాయని.
అది నేను మీకు నెక్స్ట్ వీడియోలోని ఫుల్ వీడియో అయితే షూట్ చేశానండి. ఆ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా పెడతాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నేను మా అత్తయ్య గారి దగ్గర నుండి తెచ్చుకున్నవన్నీ కూడా నేను ఇక్కడ డబ్బాల్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. అరిసెలు చేసాం కదా, కొద్దిగా తడిపిండి మిగిలిపోయింది. మనం ఇక్కడ వరిపిండి దీపాలు పెట్టడానికైనా లేదా దోశల్లో వేసుకోవడానికైనా బాగుంటుందని కొద్దిగా వరిపిండి తెచ్చుకున్నాను. అండ్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను ఈ పిండి వంటలు చేసేటప్పుడైతే లైవ్ కండక్ట్ చేశాను కదా. జంతికలు, ఇవి ఏంటవి అరిసెలు అండ్ వాటి సున్నిపాకుండలు, ఇవి చేసేటప్పుడు నేను మీకు లైవ్ చూపించాను, చూసే ఉంటారు. అవి కూడా తెచ్చుకున్నాను నేను. ఇంకా అవి కూడా నేను డబ్బాల్లో స్టోర్ చేసేసుకుంటున్నాను అనమాట. కవర్స్లో తెచ్చారు, అవి నేను డబ్బాల్లో వేసేస్తున్నాను, వాటిని కూడా పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేదా సలాడ్స్లోకి కానీ ఉండాలి కదా అని కొద్దిగా కొమ్ము శనగలు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా sprouts అన్నీ అయిపోయాయి కదా, ఆఫ్టర్ పొంగల్ చేసుకోవచ్చు అనుకున్నాను. సో పెసలు తెచ్చుకొని పెసలు కూడా నానబెట్టాను. ఇవి మార్నింగ్కి కడిగేసి జల్లెడలో వేసి మూత పెట్టేసుకుంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడైతే వంటగదిలో పని అయిపోయింది కదా, సో ఒకసారి స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. కుకింగ్ అయితే అవ్వలేదు కానీ డస్ట్ అయితే పడుతుంది కదండి, సో ఆ డస్ట్ ఉంటే నాకు నచ్చదు. అందులోని బ్లాక్ గ్లాస్ వల్ల ఇంకా క్లియర్గా కనిపించేస్తుంది డస్ట్. సో నేనైతే ఆ స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు మనం ఈ పిండి వంటలన్నీ వేసాం కదా, ఆ కవర్లన్నీ కూడా డస్ట్బిన్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెగ్యులర్గా మార్నింగ్ వంట అనేసరికి అవసరం పడేవి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. సో నేను ఆ మూడింటిని అయితే మనం ఇక్కడ సిక్స్ పార్టీషన్ బాక్స్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కిచెన్ ఆర్గనైజేషన్లో, అందులో అయితే రీఫిల్ చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ పచ్చిమిర్చి స్లిట్స్ చేశాను అండ్ అల్లము, వెల్లుల్లి చిన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. అప్పుడే నాకు ఈజీ అవుతుంది వంటకి, తొందరగా వంట కూడా అయిపోతుంది. అప్పటికప్పుడు ఇవన్నీ తరుక్కొని చేయాలి అంటే కొద్ది టైం పట్టేస్తుంది, ఈలోపు పోపు మాడిపోతుంది, ఎందుకు ఆ బాధ అని చెప్పి నేను ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను. అండ్ త్రీ ఫిల్ అయ్యాయి కదా, ఈ త్రీ ఖాళీ ఉన్నాయి. ఆ మూడు ఏంటంటే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. లీఫీ వెజిటబుల్స్ తేలేదు కదండి మనం. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి వాటిని రీస్టాక్ చేసేసాను. అండ్ ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవైతే నేను మార్నింగ్ తెచ్చుకొని అందులో మళ్ళీ వేసేసుకుంటాను అనమాట. ఇక్కడ ఒక పౌడర్ చేశానని చెప్పాను కదా, సో ఆ బ్లెండర్ కూడా తీసేసి దాని ప్లేస్లో పెట్టేసి ఇంకొకసారి ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను. సో దీంతో అయితే మన కిచెన్లో వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం కిచెన్లో నుండి బయటకు వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ లైట్స్ ఆఫ్ చేసేసి గుడ్ నైట్ చెప్పేసి పడుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. మీకైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు ఈ పెసలు నానబెట్టాను కదా, వాటిని ఏం చేస్తున్నానో చూపిస్తున్నాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ విజువల్స్ అండి. కొమ్ము శనగలు నానబెట్టాను కదా, వాటినైతే నేను బాగా రెండు మూడు సార్లు కడిగేశాను. ఎందుకంటే నానబెట్టిన వాటర్ ఉంటే మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది. సో ఆ గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండడం కోసమని టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత నేను స్టీమర్లో అయితే వేసేస్తున్నాను. బట్ స్టీమర్లో వేసేసరికి ఎక్కువ అనిపించాయి, అందుకనే కొద్దిగా తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక త్రీ డేస్ కోసం మాత్రమే స్టీమ్ పెట్టుకుంటున్నాను. స్టీమ్ పెట్టుకున్న శనగలు కూడా ఏం పాడవవు. మనం గ్లాస్ జార్స్లో కానీ లేదా స్టీల్ బాక్స్లో కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నానబెట్టిన కొన్ని స్టోర్ చేస్తున్నాను, కొన్ని అయితే స్టీమ్ పెట్టుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేస్తాను. దీనిలోనేమో కొద్దిగా వేరుశనగ గుళ్ళు కూడా స్టీమ్లో స్టీమర్లో యాడ్ చేశాను. ఇలా ఇవి స్టోర్ చేసుకున్నవి మనం సలాడ్స్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా మురి మిక్చర్ చేసుకున్నప్పుడైనా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెసలు నానబెట్టాను కదండి, అవన్నీ బాగా నానిపోయాయి. వీటిని కూడా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని ఆ జల్లెడ ఉంది కదా నా దగ్గర, ఆ జల్లెడలో వేసేసి కింద ఒక బౌల్ పెట్టేస్తాను. పైన దానికి కరెక్ట్గా ఫిట్ అయ్యేటట్టు ఒక మూత పెట్టేసుకుంటాను. శనగలకి పప్పులకి సంబంధించినవి అయితే మాత్రం నానబెట్టినవి compulsory two three times wash చేయాలండి, లేదంటే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ బౌల్లో పెట్టేసాను ఆ జల్లెడని, దాని మీదే ఒక ప్లేట్ మూత పెట్టేసుకున్నాను. ఆ రోజు ఈవినింగ్ చూస్తే చిన్న చిన్న మొలకలు వచ్చాయి చూసారు కదా. ఇవి నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే ఇంత పెద్ద పెద్ద మొలకలు వచ్చేసాయి. అండ్ సౌండ్ కూడా చూసారు కదా, గలగలలు ఆడుతున్నాయి, అస్సలు అంటుకోదు చేతికైతే. ఫోర్ ఫైవ్ డేస్ వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అస్సలు చేతికి అంటుకోవడం, జిగురు పట్టడం ఇలాంటివి అయితే మాత్రం జరగదు. మీరు కానీ ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. నమ్మండి, ఫైవ్ డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం పొద్దున్న లెగ్గానే వంట అంటే ఫస్ట్ మనకు ఉండాల్సినవి పోపు దినుసులు. సో ఈ పోపు దినుసులు కూడా ఇంకా ఎండింగ్కి వచ్చాయి కాబట్టి నేను వాటిని కూడా రీస్టాక్. పొద్దున్న కూరలు వండేటప్పుడు అబ్బా ఆవాలు లేవు, జీలకర్ర లేవు, వాటిని మళ్ళీ రీస్టాక్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి పెద్ద డబ్బాల్లో నుండి అనుకోకుండా ముందు రోజు నైటే మనం ఇలా చెక్ చేసేసుకున్నాం అనుకోండి, వాటిని రీస్టాక్ చేసేసుకుంటే మనకి మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా వర్క్ అయిపోతుంది.
చేసేసుకుంటున్నాను.
నేను ఈ బాక్స్ని అయితే వీక్లీ వన్స్ రీఫిల్ చేస్తాను, నాకు అలా సరిపోతాయి. అండ్ ఇంకా ఆయిల్స్ కూడా ఆయిల్ క్యానిస్టర్స్లోని నేను రీస్టాక్ చేసేసుకున్నాను. సో కిచెన్లో వర్క్ అయితే మాత్రం ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది. నేను మార్నింగ్ లేవంగానే మనకు కావాల్సినవి లెమన్ కదా, అంటే చియా సీడ్స్లో కానీ లేదా లెమన్ టీలో కానీ గ్రీన్ టీలో కానీ లెమన్ కావాలి కదా, లెమన్ కూడా నేను తెచ్చి పెట్టేసుకున్నాను. సో దీంతో అయితే ఈ వీడియో ఎండింగ్కి వచ్చేస్తుంది. ఈ వీడియోలో మీకు ఏ చిన్న పార్ట్ నచ్చినా కూడా కామెంట్ చేయండి, మీ కామెంటే నాకు మోటివేషన్. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మీకు మార్నింగ్ లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటే ఎలాంటి హరీబరీ లేకుండా మనం ఈజీగా కుకింగ్ చేసేసుకోవచ్చు. అండ్ మనకి చిరాకు కూడా అనిపించదు, అన్నీ మనకి హ్యాండీగా ఉంటాయి. ఇంకా తీసినవి తీసిన చోట యాజ్ it is పెట్టేసుకోవచ్చు.
Don't forget to like and comment. Bye bye guys, see you all in the next video. Take care.